హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఎంతో ఆరోగ్యకరమైన మునగాకుతో కారపొడి ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా మునగాకు తీసుకొచ్చినాను. మునగాకుని 2-3 సార్లు ఉప్పు వేసి కడిగానండి. కడిగిన దాన్ని నీళ్ళు ఉట్టడం కోసం ఇలా దండాన్ని పెట్టాను. ఆకుని మంచి చక్కగా ఒలుచుకొని ఆరబెట్టుకున్నానండి గంట సేపు. ఇక కారపొడి కోసం ఇంగ్రీడియంట్స్ చూశారు కదా, వీటిని చక్కగా వేయించుకుందాం. ఒక కడాయి తీసుకొని కడాయిలో స్పూన్ నూనె వేసి పచ్చెనపప్పు, మినప్పప్పు వేసి దోరగా వేయించుకొని ఒక్కొక్కటిగా వేసుకొని వేయించుకుందామండి. ధనియాలు, జీలకర్ర, నేను పల్లీలు వేయించిన వేసానండి. చూడండి, వేయించిన పల్లీలు వేసాను. ఇది చల్లారబెట్టుకుందాం. అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసి ఎండుమిర్చి వేసుకుందాం. మిర్చి తక్కువగా తీసుకుంటే కారపొడి ఎక్కువగా తింటామండి, అందుకే నేను తక్కువగానే తీసుకున్నాను. అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి 10 నిమిషాలు చాలా స్లో మంట మీద ఇలా ఆకు క్రంచీగా అయ్యేటట్టు వేయించుకోండి. అన్నిటినీ ఇలా చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఎండుమిర్చి, ఉప్పు వేసి బరకగా పట్టానండి. తర్వాత ఈ పప్పులన్నీ చల్లారబెట్టుకున్న పప్పులన్నీ వేసి మళ్ళీ బరకగా పట్టాను. అందులోనే చింతపండు వేసాను. ఒకసారి మిక్సీ పట్టాను. మళ్ళీ మునగాకు వేసి పట్టానండి. చూసారు కదా, ఎల్లిపాయలు ఒక గడ్డ మొత్తం వేసానండి. ఫైనల్గా కారపొడి అయితే రెడీ అయిందండి. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ కారపొడి వచ్చిందో. మంచి కమ్మటి వాసన వస్తుందండి కారపొడి అయితే. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. ఇలా చేసుకొని వారంలో ఒక్క రోజైనా కారపొడితో తిన్నారంటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. రోజు తింటే ఇంకా బాగుంటుంది. తిన వాళ్ళు వారంలో ఒక్కరోజైనా తినండి. వేడి వేడి అన్నంలో ఈ కారపొడి నెయ్యి వేసుకొని తింటే కమ్మటి వాసన ఎంత అద్భుతంగా వస్తుందండి. నాకైతే నోరు ఊరిపోతుందండి. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే ఇలా చేసుకొని తినండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో నచ్చితే మీ కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you everyone.